Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Vijayasai రెడ్డికి ఉచ్చు, కసి తీర్చుకున్న కసిరెడ్డి. సంచలనంగా మారిన లిక్కర్ కేసులో ఆసక్తికర అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ కేసులో ప్రధాన సూత్రధారిగా చెబుతున్న కసిరెడ్డి విచారణ సమయంలో అనేక విషయాలను వెల్లడించారు. రిమాండ్ రిపోర్ట్లో ఈ కేసులో ప్రముఖుల ప్రమేయం గురించి ప్రస్తావన ఉంది. కసిరెడ్డి ముడుపుల డబ్బులు జగన్ ఓఎస్డీకే ఇచ్చినట్లుగా అంగీకరించారు. కాగా ఈ కేసులో A4గా ఎంపీ మిథున్ రెడ్డి, A5గా సాయిరెడ్డిని చేర్చారు. ఈ కేసులో దోపిడీ 3,200 కోట్లుగా అంచనాకు వచ్చారు. ఇక కసిరెడ్డికి రిమాండ్ విధించడంతో విజయవాడ జైలుకు తరలించారు. లిక్కర్ కేసులో కసిరెడ్డి కీలక అంశాలను బయటపెట్టారు. సిట్ అధికారుల విచారణ సమయంలో జగన్ ఆదేశించగా తాను ఆచరించినట్లు వివరించారు. మిథున్ రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, విజయసాయిరెడ్డి, వాసుదేవరెడ్డి కలిసి మద్యం నుంచి ముడుపులు పిండుకునేలా కార్యాచరణ సిద్ధం చేశామని చెప్పుకొచ్చారు. జగన్ కార్యదర్శిగా ఉన్న ధనంజయ రెడ్డి, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డితో పాటు పలువురికి ఇందులో పాత్ర ఉందని కసిరెడ్డి అలియాస్ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అంగీకరించినట్లు సిట్ వెల్లడించింది. రాజ్ కసిరెడ్డి రిమాండ్ రిపోర్టులో అనేక కీలక విషయాలు బయటపెట్టింది. ఇద్దరు మధ్యవర్తుల సమక్షంలో ఆయనను ప్రశ్నించామని, నేరం, దాని వెనుక ఉన్న కుట్ర, తన పాత్ర, ఇతరుల భాగస్వామ్యంపై అన్ని అంశాలు అంగీకరించిన రాజ్ కసిరెడ్డి చివరికి నేర అంగీకార పత్రంపై సంతకం చేసేందుకు నిరాకరించారని సిట్ పేర్కొంది. పార్టీకి బాగా నిధులు వచ్చేలా మద్యం పాలసీపై వర్కౌట్ చేసే బాధ్యతను అప్పటి సీఎం జగన్ నాకు అప్పగించారని కసిరెడ్డి చెప్పుకొచ్చారు. ఈ పాలసీ ద్వారా పార్టీకి బాగా ఫండ్ రావాలని, పథకాల అమలుకు ఆదాయం సమకూరాలని నిర్దేశించారు. దీంతో బేవరేజెస్ కార్పొరేషనే లిక్కర్ షాపులు ఏర్పాటు చేసి మద్యం వ్యాపారం చేసేలా కొత్త పాలసీని రూపొందించామని వెల్లడించారు. మద్యం వ్యాపారుల నుంచి ముడుపులు తీసుకునేందుకు రూపొందించిన మా ప్లాన్ను అమలు చేసే బాధ్యతను అసిస్టెంట్ సెక్రటరీగా ఉన్న సత్యప్రసాద్కు అప్పగించామని వివరించారు. మద్యం ముడుపుల కుట్రకు హైదరాబాద్లోని విజయసాయిరెడ్డి ఇంటిలోనే ప్లాన్ చేసినట్లు అంగీకరించారు. మద్యం సీసా బేసిక్ ధర ఆధారంగానే మాకు ఉత్పత్తిదారుల నుంచి ముడుపులు వచ్చేలా ఫిక్స్ చేశామని చెప్పినట్లు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. రిమాండ్ రిపోర్టులో A1గా రాజ్ కసిరెడ్డి, A4గా ఎంపీ మిథున్ రెడ్డి, A5గా విజయసాయిరెడ్డిని పేర్కొనగా మొత్తం 29 మందిని నిందితులుగా చేర్చారు. జగన్ చెబితేనే తాను చేశానని కసిరెడ్డి చెప్పినట్లుగా రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. నిందితుల జాబితాలో జగన్ చెబితేనే తాను చేశానని కసిరెడ్డి చెప్పినట్లుగా రిమాండ్ రిపోర్టులో పేర్కొన్న నిందితుల జాబితాలో జగన్ ప్రస్తావన లేకపోవడం పైన భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. A6 Sajjala Sridhar Reddy, A7 Muppidi Avinash Reddy, A8 Buneti Chanakya, A9 T Eshwar Kiran Kumar Reddy, A10 SK Saif Ahmed, A11 Alvik multi venture private limited, A12 Krupati enterprises, A13 Naisna multi venture, A14 Trifer enterprises, A15 Vixo enterprises సహా మరో 14 మంది పేర్లున్నాయి.
Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.